కింద దశలోనే వాడుకోండి టెట్రా పవర్, అప్పుడు దాని రిజల్ట్ కూడా 100% కనపడుతుంది. ఎందుకంటే స్టార్ట్ అయ్యే దశలోనే హార్వెస్ట్ వాడుకోండి, అప్పుడు మనకి దాని రిజల్ట్ అనేది 100% కనపడటం జరుగుతుంది. పేనుబంక అనేది ఒకేసారి ఉండదు, కొన్ని కొన్ని సార్లు కనపడుతుండిద్ది. కాబట్టి మనం ముందుగానే ఈ దోమకు సంబంధించిన మందులు వాడుకోమని మనం. రైతు సోదరులు నమస్తే అండి, మీరు చూస్తున్నారు Kisan agri channel, నేను మీ శ్రీనివాస్ అండి. ఈరోజైతే మనకి చాలామంది రైతు సోదరులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే మనకి మినుము కానీ పెసర్లో ముఖ్యంగా ఈ మరుక అండి. చాలా వీడియోస్లో నేను చెప్తానే ఉంటాను. అలాగే చాలామంది కూడా మళ్ళీ మనకి ఈ ఫోన్ చేస్తాం, వాట్సాప్లో పెడతారు, అన్న ఈ పురుగు ఇలా డ్యామేజ్ చేసిందని. ఎందుకంటే మనం అదే చెప్తాం, ఎందుకంటే ప్రధానమైన శత్రువు ఏదన్నా ఉంది అంటే మినుము పెసరలో కానీ కందైనా చిక్కుడు కానీ వీటిలో ముఖ్యంగా మరుక, అదే పూతలో పురుగు అంటాం. అది డ్యామేజ్ చేసింది మనకి మొత్తం నష్టపరిచినాక అది అంతా కంప్లీట్గా తినేసిన తర్వాత నల్లగా పూత మారిపోవటం, ఆ పూత మనం తీసినప్పుడు అందులో పురుగు కనిపిస్తుంది, అప్పటికి జరగాల్సిన నష్టం జరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే దిగుబడి మీద అనేది గణనీయంగా ఆ ప్రభావం అనేది కనపడుద్ది. మనం ఎంత కష్టపడి మంచి మందులు టయానికి వాడుకుని మనం ఈ పూతల పురుగు మందు కొంచెం లేట్ చేసి కనుక మందును కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే లేట్ అవటం కన్ఫామ్గా అది డ్యామేజ్ 100% చేస్తుంది. సో కాబట్టి ఏంటంటే మనం ఏదన్నా తెగులు మందు ఒక 2 రోజులు లేట్ అవ్వచ్చు, అలాగే దోమ మందు కానీ ఎలాంటివి కొద్దిగా 2 రోజులు లేట్ చేసినా ఇబ్బంది లేదు. కానీ ఈ మరుక పూతలో పురుగు కనుక మనం నెగ్లెక్ట్ చేసామంటే కంపల్సరీ ఇది దిగుబడి మీద ప్రభావం కంపల్సరీ చూపిస్తుంది. కాబట్టి మనం అందుకే ముందస్తుగానే మనం ఈ పూతలో పురుగుకు సంబంధించినటువంటి మందు, అలాగే మనకి ఈ వైరస్ ఎల్లో మొజాయిక్ వైరస్ అండి, కొన్ని రకాలు తెగుళ్ళను తట్టుకుంటాయి, కొన్ని రకాల తెగుళ్ళను తట్టుకోలేవు. అలాగే పర్టికులర్గా ఈ వర్షాకాలం అంటే ఈ వర్షాకాలం వర్షాలు బాగా పడటం వల్ల ఈ తెల్లదోమ అనేది ఉధృతి ఎక్కువగా ఉంటుంది. సో మనం స్ప్రే చేయటానికి ఈ వర్షం పడటం వల్ల ఏదైనా కొంత లేట్ అయినట్లయితే ఈ తెల్లదోమ ఉధృతి ఎక్కువైనట్లయితే ఈ పర్టికులర్గా ఈ తెగుళ్ళు ఈ వైరస్ ఎల్లో మొజాయిక్ వైరస్ని తట్టుకొని రకాలు వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ వర్షానికి ఈ తెల్లదోమ ఉధృతికి విపరీతంగా మనకైతే ఈ వైరస్ అనేది వ్యాప్తి చెంది కంప్లీట్గా నష్టపడుతుంది. సో దాని గురించి అలాగే ఈ మరుక పూతల పురుగు, అలాగే మనకి ఈ పేనుబంక అండి. ఈ పేనుబంక కూడా ఏంటంటే చాలామంది మనం ఫీల్డ్లో చూసినప్పుడు ఏంటంటే పేనుబంక అనేది పొలం అంత ఉండదండి, అక్కడక్కడ కనిపిస్తుంది. అది కూడా తీవ్రమైన నష్టపరుస్తుందండి. పేనుబంక కనుక వచ్చిందంటే ఈ మొత్తం కంప్లీట్గా రసం పీలుతాం అంటే చెట్టు కూడా చనిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇవి కానరాని ప్రధానమైన శత్రువులు పేనుబంక, తెల్లదోమ. అలాగే మనకు కనపడే ప్రధాన శత్రువు ఏదైనా అంటే ఉందంటే అది ఈ మరుక అండి. ఇది ఎప్పుడు కనపడుతుందంటే డ్యామేజ్ చేసినా కనపడుతుంది. సో కాబట్టి ఏంటంటే రైతు సోదరులు ముఖ్యంగా మినుము కానీ పెసరు కానీ మనం వీటిల్లో పూత వచ్చే స్టార్ట్ అయ్యే దశలో మాత్రం మంచి పురుగు మందు వాడుకోవాలి. అలాగే ఒక వారం వ్యవధిలోనే అంటే మీరు ఒక 2 నుంచి 3 పిచికారీలు మాత్రం కంపల్సరీ ఒక వారం పీరియడ్ పెట్టుకుని షెడ్యూల్గా పెట్టుకుని కనుక వాడుకున్నట్లయితే మీకు ఈ పూతల పురుగు అనేది అటాక్ అవ్వకుండా 100% ఆపుకోవచ్చు అండి. సో కాబట్టి దాని గురించి నేను ఈ వీడియోలో అయితే మీకు ఫుల్ ప్లెడ్జ్డ్ చెబుతానండి.
మనకు ముఖ్యంగా చాలా వీడియోస్ మనం చెప్పడం జరిగింది. సో కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తానండి, కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి. ఫస్ట్ మనకి ఈ పూత కల్లి ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ఆ స్టేజ్లో నుంచి మంచి మందులు వాడుకోవాలండి. అంతకుముందు వాడుకునేటువంటి మందులు ఏదన్నా పురుగు ఉన్నా కూడా ఒక 1 or 2 days అంటే 1-2 రోజులు గ్యాప్ ఇచ్చి ఆకు తిన్నా కూడా మనం తర్వాత కొడితే అది చనిపోతుంది, పెద్ద నష్టం అనేది ఉండదు. బట్ కానీ పూత కనుక వచ్చిన తర్వాత కనుక పూతలో పురుగు వచ్చిందంటే ఆ పూతే మన కాయగా మారేది. కంప్లీట్గా ఎప్పుడైతే ఆ మొగ్గని కంప్లీట్ తినేస్తుందో ఆటోమేటిక్గా ఏంటంటే మనకు అది ఇక వచ్చే దిగుబడి మీద అది ప్రభావం, ఆ కాయ ఎప్పుడైతే అయిపోతుందో అది మన నష్టం కిందే వస్తుంది. సో కాబట్టి ఏంటంటే ముందస్తుగానే మనం పూత స్టార్ట్ అయ్యే దశలో మనం చెప్పినట్టు నివాలురాన్, ఈ నివాలురాన్ ఏదైతే ఉందో ఎకరానికి 150 నుంచి 200 ml పూత కల్లి స్టార్ట్ అయ్యే టైంలో అయితే నివాలురాన్ అంటే అది రేమాన్ అవ్వచ్చు, లేదా పెడస్టాల్ అవ్వచ్చు, లేదా యూనిరాన్ అవ్వచ్చు, వీటిల్లో ఏదైనా వాడుకోవచ్చు అండి. ఆ రేమాన్ అంటేనే ఇండోఫిల్ కంపెనీలో ఉంటుంది, అలాగే పెడస్టాల్ అంటేనే వచ్చేసి అదామా కంపెనీలో ఉంటుంది, అలాగే యూనిరాన్ అంటేనే యూపీఎల్ కంపెనీలు. ఈ మూడు మంచి కంపెనీలు కాబట్టి వీటిలో మీకు అందుబాటులో ఉండదని పురుగు మందు కంపల్సరీ దాన్ని ఒక మొదటి పూత దశలో మనం పిచికారీ చేసినట్టు పురుగు మందు. అలాగే మనకి తెల్లదోమ, అలాగే మనకి వైరస్ రాకోకుండా ముందస్తుగా ఈ తెల్లదోమ కనుక మనం మందు కనుక పిచికారీ చేసినట్లయితే వైరస్ అటాక్ అవ్వదు. సో దానికి సంబంధించి ఏంటంటే ఇమిడాక్రోపిడ్, మీకు ఇమిడాక్రోపిడ్ ఎస్సీ ఫార్ములేషన్ ఉంటుందండి, అది వాడుకున్నట్లయితే ఎకరానికి 100 ml చొప్పున ఈ తెల్లదోమను కంట్రోల్ చేస్తుంది. లేదా అక్టారా లిక్విడ్ అంటే థయోమెదాక్స్ ఉంటుంది, దాన్ని కనుక మనం పిచికారీ చేసుకున్నట్టయితే దానికి కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అండి. సో ఇదండి ఏది రసం పీల్చే పురుగులకి. అలాగే ఈ పేనుబంక రాకుండా ఇవి వాడుకుంటే పనిచేస్తుంది. కానీ పేనుబంక వచ్చింది అని అంటే మాత్రం మొత్తం అంతా నేను చెప్పినట్టుగా అది సప్పేసేసి మొక్క అంతా చనిపోవటానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ పేనుబంక మీకు కనిపించిందంటే మాత్రం ఒక ఎకరానికి వచ్చేసి 500 ml అంటే హాఫ్ లీటరు థైఫెన్ అంటే రోగారు ఏదైతే ఉందో ఆ రోగారిని కలుపుకుని దానిలో కాంబినేషన్గా ఈ ఇమిడాక్రోపిడ్ని రెండు కాంబినేషన్ ఉండి ఏది సివియర్గా కనుక మీకు పేనుబంక కనుక కనిపించినట్లయితే ఇది 500 ml అర లీటర్ రోగారు, అలాగే తర్వాత వచ్చేసి దాంట్లో కాంబినేషన్గా ఇమిడా 100 ml కానివ్వండి, లేదంటే థయోమెదాక్స్ అక్టరా లిక్విడ్ దీన్ని 100 నుంచి 150 ml combination కలిపి వాడుకున్నట్లయితే కంప్లీట్గా ఈ పేనుబంక అనేది కంట్రోల్ అవుతానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే మనకు పూత వస్తానికి మనం చాలా వీడియోస్లో పెట్టామంటే హార్వెస్టర్. ఈ హార్వెస్టర్ కనుక మనం ఈ పూత దశలో ప్రారంభమయ్యే దశలో కనుక వాడుకున్నట్లయితే కంప్లీట్గా ఫ్లవరింగ్ అనేది బాగా రావటం జరుగుతుంది. సో వచ్చిన ఫ్లవరింగ్ నిలబడిపోవటం జరుగుతుందండి. సో ఇదండి, ఈ విధంగా వాడుకోవాలి. అలాగే మళ్ళీ ఒక వారం గ్యాపే తీసుకుని మళ్ళీ పురుగు మందు మార్చుకోండి. ఇంకా రెండో స్టెప్కి వెళ్ళినప్పుడు ఈ నివాళ ఏదైతే రేమాన్ టెక్నికల్ వాడారు కాబట్టి నెక్స్ట్ స్ప్రేయింగ్కి వెళ్ళేటప్పటికి మీరు పురుగు మందు మార్చుకోండి. ఎందుకంటే ఎంపటినే పూత ఇక పింద స్టార్ట్ అయ్యే దశ ఒక వారం రోజులు లేదంటే చిన్న చిన్న పింద వస్తుంది కాబట్టి దానికి మనం మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి యాంపిల్గా వాడుకోవచ్చు అండి. యాంపిల్గా వచ్చేసి ఎకరానికి పురుగు లేకుండా ఉంటే 80 ml అండి. పురుగు బాగా ఉధృతిగా మళ్ళీ ఉందంటే దాన్ని 100 ml 100 ml వాడుకోండి. యాంపిల్గా వాడుకున్నట్లయితే మీకు కంప్లీట్గా పురుగు రాకుండా, అంటే మనం కొట్టిన వారం గ్యాప్లో వాడతాం కాబట్టి ఈ పురుగు రాకోకుండా కంప్లీట్గా కంట్రోల్ అవుతుంది. ఒకవేళ వచ్చింది పురుగు బాగా ఉంది అని అంటే మాత్రం కంపల్సరీ దాంట్లో ఒక 100 గ్రాములు అయితే ఈ ఇమామిజెత్ బెంజేట్ ఏదైతే ఉందో ఈ పొక్కులేమో దీన్ని కలుపుకుని కనుక వాడుకున్నట్లయితే మీకు ఈ పురుగు అనేది కంప్లీట్ చనిపోవడం జరుగుతుందండి. అలాగే ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఈ వర్షాలు పడినప్పుడు ఏంటంటే ఆకుమచ్చ అది రావడం జరుగుతుంది కాబట్టి చాలా తెగుళ్ళ మందు ఉంటాయండి. మీరు తెగుళ్ళ మందు కూడా వీడియోలో చెప్పినట్టుగా మార్చి వాడుకోవచ్చు. ఫంగిసైడ్స్ కూడా నేను వాడిని వీడియోలో గతంలో చేసినవి, ఒకసారి డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను చూసుకోండి. అలాగే ఒకసారి ఈ సాఫ్ లాంటిది కానివ్వండి, సాఫు అయితే ఎకరానికి 250 గ్రాములు ఒక పావు కేజీ సాఫు, అలాగే లేదా మీకు పోలీరమ్ అని ఉంటుంది, దాన్నైనా వాడుకోవచ్చు, ఆ మందునైనా అలా మార్చి వాడుకోండి అండి. ఫంగిసైడ్స్ విషయంలో అయితే అంత ఇబ్బంది లేదు, కానీ ఈ పురుగు మందులు అయితే మాత్రం మార్చి మార్చి వాడుకోవచ్చు అండి. మీరు కనుక ఈ రేమాన్ మీకు దొరకపోయినట్టయితే మీకు ప్లితోరా అని ఉంటుంది. ప్లితోరా అయితే మీకు అడ్వాన్స్ స్టేజ్లో అయితే అది కూడా 250 ml ఈ ప్లితోరా కనుక పురుగు కనుక కొట్టుకున్నట్టయితే ఇది రెండు మందుల కాంబినేషన్, అంటే నివాల్రా అని ఉంటుంది, అలాగే ఇండెక్సీ కార్బ్ ఏదైతే ఉందో కింగ్ డాగ్స్, ఈ రెండు కాంబినేషన్లు ఉంటాయి కాబట్టి ఇది కూడా సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇదండి. ఎందుకంటే చాలామంది నాకు డైలీ కంపల్సరీ ఒకళ్ళు ఇద్దరు చెప్తానే ఉంటున్నారు, ఇదిగోండి మీరు చెప్పినట్టే నేను కొంచెం లేట్ చేశానండి, పురుగు తినేసేసిందని కంప్లీట్గా మొత్తం అయిపోయింది. ఇంకంతా అయిపోయిన తర్వాత మనం ఇంక దాన్ని రికవర్ చేసుకోలేమండి. ఎందుకంటే ఆకు తిన్నా లేదంటే మనకి ఏదన్నా తెగులు వచ్చినా కూడా రికవర్ చేసుకోవచ్చు. పూత తినేసిందంటే అదే కాయగా మారాలి, అదే డ్యామేజ్ అయిందంటే మనం చేయగలిగింది ఏమి లేదండి. సో అదండి. నెక్స్ట్ నేను చెప్పినట్టు ఈ స్ప్రేయింగ్లో యాంపిలుగో అలాగే దానిలో కాంబినేషను ఇలా ఏదన్నా కాంబినేషను ఏది దోమందు ఈ రోగారు కానివ్వండి, లేదంటే థయోమెదాక్సం, ఈ రెండు కాంబినేషన్ కానివ్వండి, పేనుబంక కనిపించినట్లయితే, కనిపించకపోయినట్లయితే థయోమెదాక్సం, ఇవి కాంబినేషన్ కొట్టుకుని దాంట్లో ఇక పింద స్టార్ట్ అయ్యే దశలో నేను చెప్పినట్టుగా టెట్రా పవర్ వేసుకోండి. టెట్రా పవర్ వేసుకున్నట్టయితే ఈ పింద దశలో ఏంటంటే మీకు పడిన పింద సమానంతరంగా రావడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మీకు 10 పిందెలు ఉన్నాయనుకోండి, 10 కూడా సమాంతరంగా రావడం జరుగుతుంది. అలాగే తాలుగింజ రాకోకుండా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుందండి. సో ఇదండి. ఇంకా మీరు గతంలో చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి మన ఛానల్లో అవి వీడియో చూడండి. నేను కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తానండి. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తోటి రైతులకైతే షేర్ చేయండి అండి. మనం చేసేటువంటి మ్యాటర్లో కంటెంట్ బాగుందనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. సో ఇదండి. మీకు ఇంకా ఏదన్నా డౌట్స్ ఉన్నా కానీ నాకు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో మీకు ఈ హార్వెస్టర్ కానీ టెట్రా పవర్ కానీ వీటి గురించి ఏదన్నా మీకు డౌట్స్ ఉన్నా నాకు వాట్సాప్ చేయండి. అలాగే ఆర్డర్ చేసుకోవాలన్నా ఈ నెంబర్కి కాల్ చేసినట్లయితే మేము పంపించడం జరుగుతుందండి. సో ఇదండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you very much.